అంతకుముందు మా హస్బెండ్ సగ్గుబియ్యం వడియాలు చేస్తే అస్సలు తినేవారు కాదండి. అబ్బా గట్టిగా ఉంటాయే నాకు వద్దు అనేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, నేను అలా ఆయన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేసాను అనమాట. ఎంతో ఇష్టంగా తింటారు ఇప్పుడైతే. ఇంకా అడుగుతారు తెలుసా, సగ్గుబియ్యం వడియాలు ఉన్నాయా వేయించుకురా అని. మరి ప్రాసెస్ ఏంటి, ఏం చేయాలి, ఎలా చేయాలి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోనైతే చూసేసేయండి. నేనైతే 1 కేజీ సగ్గుబియ్యం తెచ్చానండి. ఓకేనా? వాటిని ముందు రోజు రాత్రే నానబెట్టేశాను. ఓకే, జనరల్గా 1 గంట ముందు 2 గంటల ముందు అంటారు, కానీ మనకి నేను ఇందాక మీకు చెప్పిన ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. ఓకేనా? సో ఇప్పుడు ఆ 4 గ్లాసెస్ సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో తీసుకొని అవన్నీ అంటే సగ్గుబియ్యం అంతా మునిగే వరకు వాటర్ పోసి మూత పెట్టేసి రాత్రంతా నానబెట్టేశాను. ఉదయాన్నే లేచి చూశాను. మరి నెక్స్ట్ డే వర్క్ ఉందంటే నిద్ర పడుతుందా మనకి? కాదు కదా. గబగబా లేచి వెళ్ళి ఫస్ట్ ఆ ప్లేట్ తీసి చూస్తే చూసారా, తెల్ల తెల్లగా ముత్యాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. వాటర్ అంతా పీల్చేసుకొని ఇలా అయిపోయాయండి. చాలా మెత్తగా వచ్చేసాయి, కొంచెం కూడా పలుకు లేకుండా. ఇప్పుడు మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? 1కి 4 గ్లాసులు అండి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 4 గ్లాసులు వాటర్, దానిలోకి తగినంత ఉప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 1.5 స్పూన్ వాము వేసాను. వాము ఎందుకంటే నేను కారం కానీ పచ్చిమిర్చి కానీ వాడలేదు, చూశారు. ఇప్పుడు ఆ వాటర్ని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని కూడా దానిలోకి కలిపేసి దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్లో గరిటతో అడుగంటకుండా తిప్పుతూనే ఉండండి. పక్కకు వెళ్ళొద్దు, వెళ్ళినా వెంటనే వచ్చేసేయండి. ఓకేనా? చక్కగా కుక్ చేసుకోవాలండి. టైం ఎక్కువ తీసుకుంటుంది, అయినా పర్వాలేదు. మీకు హడావుడి లేకుండా ఉంది అన్న రోజు మాత్రమే ఈ పని పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా. దగ్గరుండి చక్కగా అలా తిప్పుతూ చూస్తున్నారు కదా ఎంత చిక్కగా ఉందో. నాకైతే ఇవి చాలా ఇష్టం అండి. ఎందుకంటే సేమియా చేస్తాం కదా ఇంట్లో సగ్గుబియ్యం పాయసం, అప్పుడు కూడా పాలు కలపకముందే నేను అది పక్కన తీసి పెట్టుకుంటాను. మా అమ్మాయికి కూడా చాలా ఇష్టం ఇలా తినటం. సో అలాగైతే నేను చక్కగా ట్రాన్స్పరెంట్గా వచ్చే విధంగా కుక్ చేసి పెట్టుకున్నానండి. చూస్తున్నారుగా ఎంత అందంగా ఉందో కదా, నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో ఈ సగ్గుబియ్యం వడియాలు క్లాత్ మీద పెట్టొద్దండి, క్లాత్ మీద పెడితే రావు, పాలిథిన్ కవర్ మీద మాత్రమే పెట్టాలి. ఓకేనా? చక్కగా కవర్ పరిచేసుకున్నాను. దానిపైన గరిటెతో చక్కగా నీట్గా లైన్లో చూడ్డానికి అందంగా ఉండే విధంగా అలా వడియాల్లాగా పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చిక్కగా ఉంది కాబట్టి చక్కగా నీట్గా పడిపోతున్నాయి వడియాలు. ఇలా పెట్టుకోండి, మరీ లూజు లూజుగా అయితే పెద్దగా బాగుండవు.
సో నేనైతే వడియాలన్నీ ఆ పేపర్ మీద పెట్టేసానండి. చూస్తున్నారు కదా, చిట్టి చిట్టి ముత్యాల్లాగా, ఆ సగ్గుబియ్యం ముత్యాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో చూడ్డానికే ఎమ్మి ఎమ్మిగా టెంప్ట్ అయిపోతున్నారా? తినాలనిపిస్తుందా? ఆగండి ఒక 5 మినిట్స్. కాకపోతే ఇవి ఎండడానికి 4 రోజులు 5 రోజులు పడుతుందండి. ఇది ఆ రోజు ఈవినింగ్ అనమాట. సాయంకాలానికి ఇలా వచ్చాయి వడియాలు. పూర్తిగా అయితే ఆరలేదండి, చాలా అంటే ఒక 60% మాత్రమే ఎండాయి అనమాట. పచ్చి చాలా ఉంది, అదిగో చూపిస్తున్నాను చూడండి, మెత్తగా ఉన్నాయి, ఎండలేదు. రావు, ఎందుకు వస్తాయి? అదిగో ఇక్కడ ఏంటంటే సగ్గుబియ్యం వడియాలు ఆరితే మాత్రమే, I mean బాగా డ్రై అయిన తర్వాత మాత్రమే ఆ పేపర్ నుండి సపరేట్ అవుతాయి. ఈలోపు ట్రై చేసినా రావు. నేను వాటిని 2 రోజులు పాలిథీన్ కవర్తోనే ఉంచి ఎండబెట్టానండి. ఆ సెకండ్ డే ఈవినింగ్ సపరేట్ చేశానమాట. అదిగోండి ఎంత పలచగా వచ్చేసాయో చూసారా. ఇందాక ఎంత చిక్కగా ఉన్నాయి, ఇప్పుడేమో పలచగా ఆరిపోయాయి అన్నమాట. సో సెకండ్ డే ఏమో కవర్ నుండి సపరేట్ చేశాను. థర్డ్ డే, ఫోర్త్ డే మామూలుగా వేరే పేపర్ మీద ఆరబెట్టేశాను అనమాట. చక్కగా బాగా ఆరాలి, ఎందుకంటే మనం సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటాం కదండి, పాడైపోకుండా ఉండాలంటే పర్వాలేదు, నిదానంగా ఒక 4-5 డేస్ ఎండబెట్టుకోండి. మనం చేసేదేముంది, పొద్దున్నే ఎండలో పెట్టడమే కదా. సో ఫైనల్లీ ఇది ఫిఫ్త్ డే అనమాట. బాగా ఎండిపోయాయి. చూస్తున్నారు కదా ఎలా మెరుస్తున్నాయో, బంగారపు ఏమంటారు బిస్కెట్స్ లాగా. అదిగో తలతలా మెరిసే సగ్గుబియ్యం వడియాలు రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, 2 వేయించి ఎలా ఉన్నాయో టేస్ట్ చూడాలిగా. మరి మనం అంటే చేసిన పని సక్సెస్ అయిందో ఫెయిల్ అయిందో చూడాలంటే మరి ప్రాక్టికల్ కంపల్సరీ కదా. మరి స్టవ్ దగ్గరికి వెళ్దామా? నేనైతే ఈ కొన్ని వడియాలు తీసుకున్నాను వేయించడానికి. స్టవ్ ఆన్ చేశానండి. నూనె కాగుతుందనమాట. మరీ ఎక్కువ కాగనీయకుండా కొంచెం ఒక హాఫ్ సగం కాగిన తర్వాత దానిలోకి ఆ వడియాల్ని 1 by 1 వేసుకుంటూ వేయించుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, హై ఫ్లేమ్లో వద్దులేండి, ఓకేనా? ఎందుకంటే కొంచెం మీరు నిదానంగా వేయించుకుంటేనే ఆ సగ్గుబియ్యం కూడా బాగా ఫ్రై అవుతాయి. హైలో పెడితే మధ్యలో లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ ఏమో త్వరగా కాలుతుంది, సగ్గుబియ్యం ఉన్న పార్ట్ ఏమో త్వరగా కాలదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే బాగా వస్తాయి. చూడండి, నేను నలిపి చూపిస్తున్నాను, అది సగ్గుబియ్యం అనమాట. మనం చాలామంది ప్రాబ్లం ఫేస్ చేసేది ఇక్కడ సగ్గుబియ్యం సరిగ్గా ఎండక ఫ్రై చేసినప్పుడు ఫ్రై అవ్వదు. కానీ చూశారు కదండి, సగ్గుబియ్యం కూడా ఎంత పొడి పొడిగా అయిపోయిందో. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇదండి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకున్న వీడియో. నచ్చితే లైక్ ఇవ్వండి. ఇంకెందుకు ఆలస్యం, వడియాలు.